హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel THANISHKA DS. ఈరోజు వీడియోలో బాలామృతం పిండితో స్పాంజి కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. బాలామృతం పిండి ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల బాలామృతం పౌడర్ వేసుకొని సగం కప్పు షుగర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పట్టేసుకున్నాక ఒక బౌల్లోకి వేసేసుకొని అందులో చిటికెడంత వంట సోడా, చిటికెడంత సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే రిఫైండ్ ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల పెరుగు అయితే వేసుకొని నేను ఇలా ఒక బౌల్లో కలుపుతున్నాను పేస్ట్ లాగా. అది పిండిలోనైనా కలిపేసుకొని కలుపుకోవాలి. నేను చూపించే విధంగా చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదే కొలతలతో కేక్ ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా లేకుండా చేస్తున్నాను. నేను ఇక్కడ కొద్ది కొద్దిగా పాలు వేసుకొని ఒకటి కన్సిస్టెన్సీలో కలుపుతున్నాను. మీ దగ్గర మిక్సర్ ఉంటే మిక్సర్తోనైనా కలుపుకోండి. బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ లేకుండా కేక్లో నేను ఇక్కడ ఈనో ప్యాకెట్ వాడుతున్నాను. నా దగ్గర అవి లేవని ఈనో ప్యాకెట్ వాడుతున్నాను. ఈనో అయినా వాడుకోవచ్చు, చాలా బాగా వస్తుంది కేకు. ఇలా అంత గట్టిగా కాకుండా అంత లూజ్గా కాకుండా ఇలా రూబెన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని గిన్నె ఒక 2 నిమిషాలు వేడిగా కానివ్వాలి. గిన్నె వేడయ్యాక మీ దగ్గర కేక్ బౌల్ ఉంటే కేక్ బౌల్లోకైనా కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యి అప్లై చేసుకొని అందులోకి మైదా అయినా గోధుమ పిండి అయినా వేసుకొని చుట్టుముట్టు గిన్నె చుట్టూ మొత్తానికి అనాలి. అన్న తర్వాత ఈ మిశ్రమాన్ని అందులోకి పోసేసుకోవాలి. అడుగంటకుండా వస్తుంది, అడుగు మాడకుండా. స్టవ్ మీద గిన్నె పెట్టేసి అది వేడయ్యాక ఈ బౌల్ని అయితే అందులో పెట్టేసుకోవాలి. కేక్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి 30-35 నిమిషాలు అయితే బీట్ చేసుకోవాలి.
ఆ తర్వాత చూస్తే ఇలా స్టిక్ అయినా షాక్ అయినా స్పూన్ అయినా ఏదైనా పెట్టేసి చూస్తే వాటికి అంటకుండా వస్తే చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్టు కేకు. మీరు ఇలా ట్రై చేయండి. అలాగే ముందుగా వీడియో చూస్తున్న వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను కేకు చాలా బాగా వచ్చిందని చెప్తున్నాను. ఎవరింట్లోనైనా బాలామృతం పిండి ఉంటుంది కదా, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కామెంట్లే చేయట్లేదు, చూస్తున్నారు కానీ చాలా బాగా కుదిరింది నాకు కేకు. మీరు ఇదే కొలతలతో చేయండి. ఇక్కడ పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. మా పాప చూడండి ఎలా తింటుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి.